హలో అండి, నమస్తే. Welcome to me Adireti Ruchulu. Me food express ఈ రోజు
సాంబార్ అన్నం లాగా rasam అన్నము సూపర్ అంటే సూపర్ ఉంటుంది. జలుబు చేసిన వాళ్ళకి, ఇంట్లో జ్వరం అది వచ్చి హెల్త్ బాగాలేని వాళ్ళకి, అది కాకుండా ఏది తినబుద్ధి కావట్లేదు అనే వాళ్ళకి, పిల్లలకి ఇమీడియట్గా లంచ్ బాక్స్కి అన్నిటికీ సూపర్గా సెట్ అవుతుంది rasam అన్నం. ఇంత రైస్ తక్కువ, వేరే అన్నీ ఎక్కువ. అది ఎట్లా ఏంటి అనేది చూపిస్తాను. ఇదిగోండి, నేను ఫస్ట్ సెవెంటీ గ్రామ్స్ రైస్ తీసుకున్నాను. ఇది కడిగి రెడీగా ఉంది, తీసేసుకుంటున్నా. కడుక్కొచ్చింది, నానబెట్టింది. జస్ట్ ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు, టెన్ గ్రామ్స్ అనుకోండి పెసరపప్పు, జస్ట్ లిటిల్ అనమాట పెసరపప్పు. హెల్త్ బాగాలేని వాళ్ళ పాలిట అద్భుతమైన వరం. అండ్ ఒకటే ఒక టమాటా, కొంచెం ఈ సైజ్, మీడియం సైజ్. కొంచెం వాటర్ పోస్తాను. వన్ is to six రేషియోలో పోయండి. దీంట్లో ఆరు నీళ్లు పోస్తాను నేను, నాకు కొలత తెలుసు కాబట్టి. ఇదిగోండి నేను పోసేసాను. ఇక్కడే మీకు పిక్చర్ వచ్చేసింది ఎంత వస్తుంది ఇది అనేది. కొంచెం ఒక వన్ ఎయిత్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను, వెరీ లిటిల్. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. బస్. కుక్కర్ ఎన్ని విజిల్స్ రానిస్తారు? దీనికి ఏంటంటే ఐదు ఆరు విజిల్స్ రానివ్వండి. ఈ ప్లేస్లో, రైస్ ప్లేస్లో మీరు కొర్రలు వాడచ్చు, జొన్నలు వాడచ్చు, సద్దలు వాడచ్చు, మిల్లెట్స్ ఏదన్నా వాడచ్చు. అది కాకుండా దలియా కూడా వాడచ్చు. సో ఇది ఏదన్నా కాదు అనుకుంటే గ్లైసమిక్ ఇండెక్స్ తక్కువ ఉన్న, కార్బ్స్ తక్కువ ఉన్నవి తీసుకోండి, కొంచెం బెటర్. ఇది విజిల్స్ రానివ్వండి, ఆరు ఏడు ఐదు ఆరు డిపెండ్స్. సో మనకి ఆరో ఏడో విజిల్స్ వచ్చినాయి. ఇది ఇట్లా ఇంకా ఆరనివ్వండి, I mean తీసి పక్కకు పెట్టాను, అది విజిల్ వచ్చేదాకా అట్లా వెయిట్ చేద్దాం. చక్కగా ఇప్పుడు పోపుకేసే గిన్నె మనకి రైస్ కూడా పట్టే గిన్నె తీసుకోండి చాలు. ఆయిల్ కొంచెం వేస్తాను, ఒక్క టీ స్పూన్ ఆయిల్ వేస్తాను. నెయ్యి వేసుకుంటాను, just one teaspoon oil. Mitra Naturals వాళ్ళది. పది రోజుల్లో ఖతం చేసేసిన నెయ్యి. నెయ్యి తాలింపు చాలా బాగుంటుంది. కొంచెం వేడెక్కనివ్వండి. సో ఆయిల్ కాగిపోయింది. ఆవాలు, జీలకర్ర పోపుకి ఒక్కొక్క పావు టీ స్పూన్ కన్నా ఎక్కువ ఉందండి, పావు పావు టీ స్పూన్ అని అనుకోండి, హాఫ్ హాఫ్. వెల్లుల్లి మూడు నాలుగు ఇట్లా మెత్తగా దంచండి, అడ్డు రాకుండా మిక్స్ అయిపోవటానికి. అండ్ ఇదిగోండి ఒక టెన్ ఫిఫ్టీన్ గ్రామ్స్ చింతపండు నానబెట్టుకున్నాను. ఒక వల్కలు ఉంది కాబట్టి మీకు ఎక్కువగా అనిపిస్తుంది, ఇందులో గింజలు కూడా ఉన్నాయి ఇట్లాంటివి. మీరు మాత్రం ten grams or fifteen grams చాలు. కరివేపాకు చక్కగా వెల్లుల్లి వేగితే వచ్చే స్మెల్ వేరు ఉంటుందండి. వెల్లుల్లిని వేగనివ్వండి, కొంచెం టైం ఇవ్వండి. అండ్ ఈలోపు ఇవన్నీ రెడీ చేసుకోండి. ఇది జీలకర్ర పొడి, ఇది ధనియాల పొడి, పెప్పరు, ఇంగువ, రెడ్ చిల్లీ పౌడర్, కారం. ఎండుమిరపకాయలు ఇందులో వేసేసాను, ఒకటే ఒక ఎండుమిరపకాయ, ఎక్కువ అవసరం లేదు. ఇవన్నీ వేసుకోండి. లేకపోతేనేమో మీ దగ్గర ఏ మసాలా rasam పౌడర్ ఉంటే ఆ rasam పౌడర్ వేయండి ఇందులో కొంచెం. నా దగ్గర ట్రిక్ మసాలా పౌడర్ ఉంది, కానీ ఏది లేకుండా ఇంట్లో వాడే వాళ్ళకి నేను చెప్పాలి కదా, అందుకని ఇది చెప్తున్నా. ఇది వేస్తే కనుక నేను ఒక one teaspoon trick masala rasam powder వేసేసేదాన్ని అందులో. నేను మాత్రం ఇవన్నీ కలిపేస్తున్నా.
అయిపోయింది కదా. ఇది మాడకుండా ముందు నీళ్ళు పోయండి కొన్ని. చింతపండు పులుసు దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు పడుతున్నాయి చూసారా, పట్టినాయండి, ఏం కాదు. ఈ రెడ్ చిల్లీ పౌడర్ వేయటం వల్ల అండి రసంకి మంచి కలర్ వస్తుంది. అది కూడా పోపులో ఆయిల్లో వేస్తే. చక్కగా కొత్తిమీర వేసుకోండి కొంచెం. ఆకులు ఇందులో కాడలు లేవు, మగ్గిపోతుంది. సో ఇప్పుడు నేను ఇది తీస్తున్నా. ఎటుపోయిన నీళ్ళన్నీ పప్పు గుత్తన్నా మీ ఇంట్లో ఏదైనా గంట ఉంటే చారు గంటన్నా తీసుకొని ఒక్కసారి మరీ మెత్తగా కాదు, కొంచెం మనం పప్పు మెదుపుతాం చూసారా అట్లా మెదపండి ఇలా. ఇప్పుడు ఈ నీళ్ళని బట్టి ఇందులో నీళ్ళు యాడ్ చేయండి. లైట్గా సాల్ట్ యాడ్ చేస్తున్నా, వాటర్కి సరిపోను, పావు టీ స్పూను. పెసరపప్పు వేయటం వల్ల కూడా మనకి ఇట్లా ఒదుగవుతుంది అండ్ మంచిది పెసరపప్పు చాలా, కందిపప్పు కన్నా ఒళ్ళు బాగాలేని వాళ్ళకి పెసరపప్పు చాలా మంచిది. ఇది ఒక్క చలికాలం అనే కాదండి, చలికాలం చాలా మంచిది. జ్వరం జలుబు దగ్గు వచ్చిన వాళ్ళకి నోటికి హితవుగా ఉంటుంది. This is our rasam అన్నం. జస్ట్ అంతా కలిసినాక ఒకటే ఉడకండి, ఎందుకంటే ఈ కన్సిస్టెన్సీ నాకు ఇట్లా కావాలి. ఇదిగోండి ఇట్లా జారాలి.